Guys, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? మస్తు రోజుల తర్వాత అయితే ఫ్యామిలీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసిన. అది కూడా కజిన్స్తో మస్తీ ఫన్ అన్నీ కలగలిపిన వ్లాగ్ ఇది. ఇంకా చూసేయండి మరి. రీసెంట్గా మేమైతే ఒక జాతర చేసాము. ఆ జాతరకి సంబంధించి ఇంకా మా కజిన్స్ని అయితే ఇన్వైట్ చేసాము. అందరూ వచ్చేసారు. కజిన్స్ అందరం ఉంటే ఎంత హ్యాపీగా ఉంటాం కదా. ఇంకా వాళ్ళు వచ్చిన రోజే వాటర్ మిలన్ తెచ్చుకున్నాము. దాన్ని మేమైతే మంచి ఒక షేప్లో అయితే కట్ చేసి అందరికీ పీసెస్ చేసి అయితే ఇచ్చేసింది అనమాట. బాగా కట్ చేసింది కదా, టాలెంటెడ్ ఎంతైనా. కజిన్స్ అందరం కలిసినామంటే హెయిర్ కేర్, స్కిన్ కేర్ లాంటివి చేసేసుకుంటాం కదా అందరం కలిసి. మా చెల్లికి అయితే హెన్నా ప్యాక్ అయితే వేసేసాను హెయిర్కి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ వచ్చి మా అమ్మ బ్రేక్ఫాస్ట్కి రొట్టె ఇంకా కంది గుగ్గిళ్ళు చేసింది. మా అమ్మ కట్టెల పొయ్యి మీద వాటిని చేస్తూ ఉంటే అందరం ఒకే దగ్గర అమ్మ దగ్గరే కూర్చొని మంచిగా తింటూ ఉన్నాం అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ సంగతి అయిపోయింది. ఆ తర్వాత లంచ్లోకి ఏమేం చేసామో చూసేయండి. బగారా రైస్ అయితే ఉడికిపోతుంది. ఆ తర్వాత ఫిష్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ ఫిష్ పులుసు అనమాట మంచిగా చేస్తుంది మా అమ్మ. ఆ తర్వాత ఫిష్ తినని వాళ్ళ కోసం అని చెప్పి ఎగ్స్ బాయిల్ చేసుకొని టీవీ పెట్టేసుకొని అందరం కలిసి తింటూ ఉన్నాం. ముళ్ళు తీసుకోవడం మాత్రం కేర్ఫుల్గా చేస్తున్నారు వీళ్ళు. ఆ తర్వాత మంచిగా పడుకొని మొబైల్ చూస్తున్నాం. కాస్త చలి పెడుతుంది, దుప్పటి కూడా కప్పేసుకున్నాము. ఆ తర్వాత అయితే నెక్స్ట్ డే అనమాట ఇది జాతర అని చెప్పా కదా, దానికి వెళ్ళామన్నమాట నేను మా ఆయన. దానికి సంబంధించి షార్ట్ రిలీజ్ చేస్తాను చూసేయండి. ఇంటికి వచ్చాక నా ఆన్లైన్ ఆర్డర్స్ రెండు వచ్చాయి, అవైతే తీసేసుకున్నాను. ఇది ఒకటి హెయిర్ సిరమ్, ఇంకొకటి క్రీమ్ అనమాట తీసేసుకున్నాము. ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ ఇది మా అమ్మ వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళు ఈ బనానాస్, రా బనానాస్ ఇస్తే ఇక దాంతో మాకు పెద్దగా రెసిపీస్ ఏం తెలియవు. సో మేము ఇంకా డైరెక్ట్గా బనానా చిప్స్ అయితే చేసేస్తున్నాము. చాలా సింపుల్గా చేసినా కూడా మంచి టేస్ట్ అయితే వచ్చాయి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో ఆయిల్లో. తిననమాట షెఫ్ చాలా బాగా చేసింది. మంచిగా ఆ డీప్ ఫ్రై చేసేసి దాంట్లో సాల్ట్, కారం, అలాగే కొంచెం ధనియా పొడి యాడ్ చేసి చాలా బాగా టేస్టీగా చేసింది. బట్ లాస్ట్లో తనకే తినడానికి లేకపోయింది, అందరం తినేసాము. మళ్ళీ అవి తినేసిన తర్వాత పకోడీ కూడా స్టార్ట్ చేసింది. అది కూడా పాలక్ పకోడీ చాలా బాగా చేసింది. పాలక్ పకోడీతో పాటు టీ కూడా బాయిల్ అవుతుంది చూడండి, ఎంత సన్నగా నైస్గా వేస్తుందో చూడండి. ఇంకా కజిన్స్ అందరం కలిసామంటే ఖచ్చితంగా ఉండాల్సినవి ఫుడ్. ఏదున్నా లేకపోయినా ఫుడ్ తింటూ ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటే ఎంత బాగుంటుందో కదా. అది అయిపోయిన తర్వాత మేము నైట్ అయితే పాస్తా చేసుకున్నాము. చాలా సింపుల్గా ఎగ్ వేసి పాస్తా అయితే చేసుకున్నాం. చేసింది తక్కువ క్వాంటిటీ అయినా ఇంకా దాని మీద దండయాత్ర అయితే చేసేసాము అందరం కలిసేసి. చూడండి అసలు ఎంత చిన్న ప్లేట్ అది. మేమైతే ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ దాకా ఉన్నాము. ఇంకా తర్వాత మళ్ళీ మేము జుట్టు వేసుకోవడం, మేకప్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేసాము. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ మొబైల్స్ చూస్తూ, ఆ తర్వాత రిలేటివ్స్లో కొంతమంది గురించి కామెంట్స్ చేసుకుంటూ, గాసిప్స్ చేసుకుంటూ, వాళ్ళలా వీళ్ళిలా అని చాలాసేపు మాట్లాడుకున్నాం. ఇవన్నీ చాలా మెమొరబుల్ అనమాట. వీళ్ళు చూడండి మాట్లాడుతూనే ఉన్నారు. మేము స్నానం కూడా ఈవినింగ్ చేసేవాళ్ళం. మా అమ్మేమో తిట్టేది. వాటర్ అయితే ఇంకా కట్టెల పొయ్యి మీద వేడి చేసుకునే వాళ్ళం. ఒకరోజు నైట్ అయితే మా అక్క వాళ్ళు వచ్చేసారు పిల్లల్ని తీసుకొని. అక్క బావ పిల్లలు వాళ్ళు వచ్చేటప్పుడు మా గ్యాంగ్ మొత్తానికి అన్ని స్నాక్స్, ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ తీసుకొచ్చారు. దాంట్లో పానీపూరి ఇంకా మంచూరియా ఉంది. ఫస్ట్ అయితే మేము పానీపూరి తిన్నాము. పానీపూరి అనేది ఇట్లా ఇంట్లో తెచ్చుకొని తినడం కన్నా అందరం కలిసి బయటికి వెళ్ళి బండి దగ్గర తింటేనే ఆ మెమొరీ ఇంకా థ్రిల్ బాగుంటాయి కదా. మంచిగా వేడివేడిగానే ఉంది. ఇంకా తలా ఒక మూడు అలా వచ్చాయి, తినేసాము. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మా అమ్మ ఎప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ తిందు, బట్ మమ్మల్ని చూసి టెంప్ట్ అయిపోయి తను కూడా తినేసింది పానీపూరి ఇంకా మంచూరియా. అంత ఇన్వాల్వ్ అయిపోతాం మేము అన్నింటిలో. ఆ తర్వాత మంచూరియా కూడా తెచ్చామని చెప్పా కదా, మంచూరియా మాత్రం చాలా బాగుంది పానీపూరి కన్నా. దీని మీద కూడా ఒక్కసారి అందరం దండయాత్ర అయితే చేసేసాము. ఈ తింటున్న గ్యాప్లో అయితే ఇంకా మా అక్క అదేంటి వచ్చారు తినడమేనా, రీల్స్ ఏమైనా చేశారా, వీడియోస్ ఏమైనా తీసుకున్నారా అని అడుగుతుంది. ఇంకా వీడేమో వచ్చాక చాలాసేపటి వరకు మింగిల్ కాలేకపోయాడు. నెక్స్ట్ డే ఇది మార్నింగ్ అందరం కలిసి తలా ఒక పని చేస్తూ అమ్మకి హెల్ప్ చేస్తున్నాము. ఆ రోజు అయితే చపాతీ ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే చేసాము. మళ్ళీ బగారా రైస్ చేసాము, చాలా బాగా వచ్చింది బగారా రైస్. దాంతోపాటు ఇదిగోండి చపాతీస్ కూడా కాల్చేసాము. ఇది మా చిట్టి తల్లి చూపిస్తుంది అనమాట.
దాంతో పాటుగా ఇది నాటుకోడి అనమాట, ఇంట్లో పెంచిన కోడియే. ఇంకా తినడానికి అన్నీ సెట్ చేసుకున్నాము. ఆనియన్స్, లెమన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే రైతా మా అక్క బాగా చేసింది. ఇంకా దాంతో పాటు అందరం స్టార్ట్ చేసామన్నమాట తినడం. ఇంకా ఇంటికి కొంతమంది గెస్ట్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా మాతో పాటు కూర్చొని తినేయడం అయితే జరిగింది. చూడండి, ఇది మా గ్యాంగ్ అనమాట. అందరం కలిసి కూర్చొని తిన్నాం. మధ్యలో వీళ్ళు కాస్త హోంవర్క్లు అవి ఇవి ఉంటే చేసేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా బోరింగ్గా ఉంటే మా అన్నయ్య ల్యాప్టాప్లో నా పెళ్ళి వీడియో ప్లే చేశారు. ఇంకా ఆ పెళ్ళి వీడియోలో ఒక్కొక్కరం ఒక్కో విధంగా ఉన్నాము అని చెప్పేసి ఒకరి మీద ఒకరం పంచులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా ఇందులో నెక్స్ట్ వచ్చేసి మా అక్కది కూడా ప్లే చేయడం జరిగింది. అక్కడ మా చిట్టి తల్లిని మా కన్నయ్యని అడుగుతున్నాం, మీరు ఎక్కడున్నారు వీడియోస్లో, మీరు లేరు కదా, ఎక్కడికి వెళ్ళారు అని ఇలా అడుగుతూ ఉన్నాము. ఇలా ఎంజాయ్ చేసామన్నమాట.